హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to my channel Twins Mother Busy Lifestyle. నేను నాగలక్ష్మి. ఈరోజు వీడియోలో ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతూ డాండ్రఫ్ కూడా ఎక్కువగా ఉన్నవారికి ఇంట్లో ఉండే సింపుల్ అండ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్ hair growth ప్యాక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, హెయిర్కి ఏ విధంగా అప్లై చేయాలి అనేది చూపిస్తాను. వీడియో మీ అందరికీ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఈ న్యాచురల్ hair growth ప్యాక్ని తయారు చేసుకోవడం కోసం మనకి మెంతులు కావాలండి. మెంతుల్ని ఈ విధంగా ముందు రోజు నైటే వాటర్లో కానీ, పెరుగులో కానీ, మజ్జిగలో కానీ, లేదంటే బాయిల్డ్ రైస్ వాటర్ అంటే అన్నం వార్చగా వచ్చిన గంజిలో కానీ నానబెట్టుకుని ఉంచుకోండి. మెంతుల్లో ఉండే అనేక రకాల vitamins, minerals, anti fungal properties మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి, అలాగే ప్రిమెచ్యూర్ గ్రే హెయిర్ అంటే చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టు సమస్యను నివారించడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం నానబెట్టుకున్న మెంతుల్ని ఈ విధంగా ఒక క్లీన్ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు కూడా మన జుట్టు సంరక్షణకి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ముఖ్యంగా చిన్న వయసులోనే వైట్ హెయిర్ వస్తుంది కదండి, అటువంటి వారు రెగ్యులర్గా కరివేపాకుని ఏదో ఒక విధంగా హెయిర్కి అప్లై చేస్తూ ఉండండి. ఈ కరివేపాకు మన హెయిర్ రూట్స్కి మెలనిన్ ప్రొడక్షన్ని వేగవంతం చేసి చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టు సమస్యను నివారిస్తుంది. అలాగే మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి కూడా కరివేపాకు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడే వారికి ఉల్లి రసం కానీ, లేదంటే ఉల్లితో తయారు చేసిన ఇటువంటి హెయిర్ ప్యాక్స్ కానీ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. మానవ శరీరంలో గోర్లు, వెంట్రుకలు ఆరోగ్యంగా పెరగడానికి సల్ఫర్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఈ ఆనియన్స్లో సల్ఫర్ కంటెంట్ చాలా అత్యధికంగా ఉంటుంది. వీటిల్లో ఉండే సల్ఫర్ మన హెయిర్ ఫాలికల్స్ని స్టిమ్యులేట్ చేసి మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి, మన తలలో ఉండే డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పెరుగుని, అవసరమైతే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి ఈ విధంగా మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసి ఒక క్లీన్ బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్లోని ఆయిల్ని మిక్స్ చేస్తున్నానండి. ఈ విటమిన్ ఈ ఆయిల్ మన హెయిర్ డ్రైనెస్ని తగ్గించి హెయిర్ని సిల్కీగా స్మూత్గా ఉంచడానికి, హెయిర్ పైన స్ప్లిటెన్స్ లాంటివి రాకుండా చేయడానికి, అలాగే మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ విటమిన్ ఈ ఆయిల్ మనకి దగ్గరలోని అన్ని రకాల మెడికల్ స్టోర్స్లో చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయండి. వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ. విటమిన్ ఈ ఆయిల్ మీ దగ్గర అవైలబుల్ లేకపోతే కనుక ఇందులో మీరు 1 టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసుకుని ఈ విధంగా ఈ ప్యాక్ని ఒక్కసారి కలుపుకోండి.
ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ని, డాండ్రఫ్ని, ప్రిమెచ్యూర్ గ్రే హెయిర్ని కంట్రోల్ చేసే most effective 100% natural fast hair growth pack ready అయిందండి. ఈ ప్యాక్ని హెయిర్ రూట్స్ దగ్గర నుంచి టిప్స్ వరకు బాగా పట్టేలాగా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు రెగ్యులర్గా ఉపయోగించే మీ ఫేవరెట్ షాంపూని ఉపయోగించి హెయిర్ వాష్ చేసేయండి. ఈ ప్యాక్ని తయారు చేసుకోవడం కోసం మనం ఉపయోగించిన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. ఈ ప్యాక్లో మనం ఉపయోగించిన మెంతులు, పెరుగు ఇవి రెండు కూడా మన హెయిర్ని మాయిశ్చరైజ్ చేసి మన హెయిర్ డ్రైనెస్ని తగ్గించి హెయిర్ని సిల్కీగా స్మూత్గా ఉంచడానికి, అలాగే మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇందులో మనం ఉపయోగించిన ఆనియన్, అది మన ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ సమస్యని, అంటే జుట్టు విపరీతంగా ఊడిపోయి ఎన్ని రెమెడీస్ ట్రై చేసినా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు అని అనుకునే వారికి ఆనియన్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో ఇందులో ఆనియన్ని మిక్స్ చేసుకోవటం వల్ల ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ సమస్య, డాండ్రఫ్ కంట్రోల్ అవుతాయి. అలాగే ఇందులో మనం ఉపయోగించిన కరివేపాకు మనకి చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టు సమస్యను నివారించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఇందులో ఉపయోగించిన అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కూడా మనకున్న అనేక రకాల హెయిర్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేసి మన హెయిర్ని రూట్స్ దగ్గర నుంచి టిప్స్ వరకు ఒత్తుగా, బలంగా, ఆరోగ్యంగా తయారు చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండి డాండ్రఫ్ సమస్యతో బాధపడేవారు వారానికి 1 లేదా 2 సార్లు రెగ్యులర్గా, అంటే ఒక నెల రోజుల పాటు రెగ్యులర్గా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవటం వల్ల 100% మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ రూట్స్ దగ్గర నుంచి టిప్స్ వరకు ఒత్తుగా, బలంగా, ఆరోగ్యంగా తయారవుతుంది. ఈ ప్యాక్ని చిన్నపిల్లలకి అప్లై చేయొద్దండి, ఎందుకంటే ఇందులో మనం ఆనియన్ మిక్స్ చేసాం కదా, చిన్నపిల్లలకి ఆనియన్ పడకపోవచ్చు. అలాగే కొంతమంది సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా ఆనియన్ పడదండి. అటువంటి వారు కూడా ఆనియన్ని స్కిప్ చేసి ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నవారు తప్పకుండా ఈ ప్యాక్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.